రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు ముష్కిన్ వల్లి, నేను Coromandel sales officer, Chittoor district. ఈరోజు మనం ఈ టమోటా నలభై రో నలభై ఐదు రోజుల తోటలో ఉన్నాము. ఈ తోట మన రమేష్ నిర్వహిస్తున్నాడు. దీనికి కోరమండల్ ఎరువులు, కోరమండల్ డ్రిప్ ఎరువులు వాడారు. దీని యొక్క రిజల్ట్ మీరు చూడొచ్చు. రమేష్, ఫిట్సాల్ సొలనేసి మనం డ్రిప్ ద్వారా ఇచ్చాము. వాటి యొక్క ఫలితాలు మన కళ్ళ ముందర ఉన్నాయి, మనం చూడొచ్చు. ఫిట్సాల్ వాడిన పొలంలో ఈ మొక్కకు గెనుపుకు గెనుపుకు మధ్య దూరం మీరు అబ్జర్వ్ చేశారంటే ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు ఇంచుల మధ్యలో ఉంటాయి. అదే ఇతర బయోలు కానీ, ఉత్ప్రేరకాలు, నైట్రోజను ఇట్లాంటి స్ప్రేయింగ్లు వాడడం వలన దీని యొక్క గెనుపుల మధ్య దూరం పెరిగిపోతుంది. దానివల్ల మీకు సైడ్ బ్రాంచెస్ తక్కువగా వస్తాయి. చూడండి, ఈ సైడ్ బ్రాంచెస్ అనేది ఎంత కప్పుకొని వచ్చేసాయో. అలాగే మీరు ఫ్రూట్ సెట్టింగ్ చూసారంటే ఒక్కొక్క ఫ్రూట్ సెట్టింగ్లో మినిమం ఐదు కాయల నుంచి ఆరు కాయలు పడుతుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు ఫ్రూట్ సెట్ అయింది. ఇది ఫిట్సాల్ సొలనేస్ అనేది ఎన్పికేతో పాటు మీకు చిరు పోషకాలైన బోరాన్ కానీ, జింక్ కానీ, ఐరన్, మెగ్నీషియము, కాపరు ఇవి ఉంటాయి. అదే ద్వితీయ పోషకాలు సల్ఫర్ సల్ఫర్ కానీ రెండు శాతం ఉంటుంది. ఈ రెండు శాతం ఉండడం అనేది ఇందులో మ్యాజిక్. ఎన్ ఇరవై ఒకటి, పి పన్నెండు, పొటాష్ పదహారు, సల్ఫర్ రెండు, ఇది ద్వితీయ పోషకం. ఈ రెండు కాకుండా ఇందులో చిరు పోషకాలు సుమారు ఐదు ఉంటాయి. మొత్తం పది పోషకాల యొక్క మిశ్రమం ఈ బ్యాగు. గతంలో జనరిక్ గ్రేడ్స్ ఎన్పికేతో మాత్రమే ఉండేటివి. ఇప్పుడు కోరమండల్ సంస్థ ఎన్పికేతో పాటు అన్ని చిరు పోషకాలు ఒకేసారి ఒకే దఫాలోనే మనం ఇవ్వగలుగుతున్నాం. ఇచ్చిన నైట్రోజన్ కానీ రెండు రేషియోస్లో ఉంటుంది. ఇరవై ఒకటి ఎన్, ఇరవై నాలుగు పర్సెంట్ అనేది నైట్రైట్ ఫామ్లో నైట్రైట్ ఫామ్లో ఉంటుంది. ఈ నత్రజని అనేది దశల వారీగా రిలీజ్ చేస్తుంది. ఒకేసారి రిలీజ్ అయిందంటే మీకు ఆ ఆకు ఎక్కువ గ్రీన్నెస్ వచ్చేసి రసం పీల్చే పురుగును ఆశిస్తుంది. ఈ దీంట్లో ఉన్న బ్యూటీ అది. ఈ రెండు పర్సెంట్ రెండు పర్సెంట్ సల్ఫర్ చూసాం కదా. ఈ సల్ఫర్ అనేది ఏం చేస్తుందంటే పూతలు ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత భూమిలో మనం ఇచ్చిన ఇతర పోషకాలు వేరు ద్వారా తీసుకోవడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది. ఇప్పుడు మనం నలభై ఐదు యాభై రోజుల్లో ఉన్నాం. ఇంకొక పది రోజులు ఇదే గ్రేడ్ కంటిన్యూ చేయ రమేష్, దీని ఫలితాలు ఇంకా ఎక్కువ ఉంటాయి. మీ అభిప్రాయం తెలియజేయండి.
అంటే సాధారణంగా ఈ కోరమండల్ కంపెనీ ఉత్పత్తులపైన మాకు నమ్మకం ఎక్కువ, నాణ్యత బాగుంటుంది. ఎప్పటి నుంచినో కంపెనీ ఉంది కాబట్టి వాళ్ళ యొక్క ఉత్పత్తులపైన నమ్మకం ఎక్కువ. దాని తర్వాత ఈ ప్రోడక్ట్ను మార్కెట్లోకి తీసుకొచ్చి సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది. మొదట్లో ఎలా ఉండేదంటే రకరకాలైనటువంటి గ్రేడ్లు మార్కెట్లో ఉండేటివి. రైతులకు కూడా ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ ఉండేది. అంటే మూడు పంతొమ్మిదిలని ఇంకా రకరకాల గ్రేడ్లు ఉన్నాయి. కానీ ఒక ఇరవై రోజుల్లో ఏది వదలాలి, ముప్పై రోజుల్లో ఏది వదలాలి, నలభై రోజుల్లో ఏది వదలాలి అని ఒక కన్ఫ్యూజన్ అని ఉండేది. సరైనటువంటి పద్ధతిలో వదిలేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు ఈ గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అనేటివి రెండు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒక నలభై నలభై ఐదు రోజుల వరకు గ్రేడ్ వన్తో వెళ్తారు. దాని నలభై ఐదు రోజుల తర్వాత ఇంకా గ్రేడ్ టూ వెళ్తారు. ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ ఇబ్బంది లేకుండా రైతు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా గ్రేడ్ వన్ అనేది తీసుకొని వదలడం వల్ల, పైగా ఏంటంటే వాళ్ళు ఈ ముష్కిన్ గారు చెప్పినట్టు ఈ కాంపోజిషన్ కూడా ఏంటంటే ఈ నలభై ఐదు రోజుల వరకు ఎనీ టైం ఈ కాంపోజిషన్లు వదులుకోవడం వల్ల మొక్కకు డైలీ బేసిస్లో కావాల్సినటువంటి రిక్వైర్మెంట్, న్యూట్రియంట్ రిక్వైర్మెంట్ అనేది కూడా సరిపోతుంది. దీంతోపాటు ఈ ఎన్పికేతో పాటు మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం వల్ల మైక్రో న్యూట్రియంట్స్ డిఫిషియన్సీస్ కూడా ఏవి లేకుండా చెట్టుకు డైలీ బేసిస్లో కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ అందుబాటులో అవుతాయి. సుమారుగా రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాము. రెండు సంవత్సరాల నుంచి మంచి ఫలితం అనేది ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఏంటంటే ఇది మార్క్ ఇంకోటి ప్రైస్ ప్రకారం చూసినట్లయితే మార్కెట్లో ఇతర ఉత్పత్తులతో కంపేర్ చేసినప్పుడు కొన్ని గ్రేడ్లు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఉన్నాయి. ఇది సుమారుగా మూడు వేల ఏడు మూడు వేల ఎనిమిది వందల రేంజ్లో అనేది రైటు రేటు కూడా వచ్చేసి మంచి ఫీజిబుల్ రేటు, అందుబాటులో ఉన్నటువంటి రేటు. రైతు సోదరులందరూ కూడా దీనిపైన నమ్మకం ఉంచి యూజ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అనేది లభిస్తుంది.
Thank you Ramesh, all the best.
Thank you thank you Mushkin గారు.
July ఈ నెలంతా ఫిట్సాల్ టూని కంటిన్యూ చేయండి. కటింగ్ ఒక ఫస్ట్ శాంపిల్ రెడ్ శాంపిల్ పడినప్పటి నుంచి ఫిట్సాల్ టూ వాడాలి. ఫిట్సాల్ టూలో మీకు మారిపోతాయి ఈ రేషియోస్. పద్నాలుగు నత్రజని ఉంటుంది, ముప్పై రెండు పొటాష్ వచ్చేస్తుంది, సల్ఫర్ ఐదు పర్సెంట్ ఉంటుంది ఫిట్సాల్ టూలో. ఐదు పర్సెంట్ ఉండడం వల్ల కాయ మరింత రంగు రావడానికి సల్ఫర్ అనే పోషకము ఎంతో ఉపయోగపడుతుంది. ఆ డిస్కలర్ అంటుంటారు, రోజ్ కాయలు అంటుంటారు, ఇట్లా రకరకాల కాయ సరైన షేప్ రాకన్నా ఉంటుంది. ఇది సల్ఫర్ ఐదు పర్సెంట్ ఉండడం వల్ల ఆ డెఫిషియన్సీస్ అన్నీ క్లియర్ అవుతాయి. రోజుకు ఐదు కేజీలు అంటే డే బై డే కానీ లేదా వారానికి రెండు సార్లు పది కేజీలు మీరు డ్రిప్ ద్వారా ఇవ్వగలిగితే దీనికి సమతల పోషణ మనము ఇచ్చినట్లే. ఇంకా మనం కాపాడుకోవాల్సింది తెగుళ్ళ నుంచి, పురుగుల నుంచి. ఆయా పురుగు మందుల యాజమాన్యం, తెగుళ్ళ యాజమాన్యం చేసుకోగలిగితే మంచి ఫలితాన్ని మనము ఈ తోట ద్వారా ఆశించవచ్చు. Thank you.